Welcome back to ఎపిక్స్ Yashmita.
మనం ముందు వీడియోలో చెప్పుకున్నట్టు చ్యవన మహర్షి యొక్క కథ పాండవులకు చెప్పిన తర్వాత లోమశ మహర్షితో పాటు పాండవులు యమునా నది వద్దకు వెళ్తారు. అక్కడికి వెళ్ళిన తర్వాత ఆ నది యొక్క పుణ్యత్వాన్ని తెలిపేందుకు ఆ నది ఒడ్డున యజ్ఞాలు నిర్వహించిన రాజుల గురించి చెబుతారు. అయితే వారిలో మందత అలాగే సోమక అనే ఇద్దరు రాజులు చాలా ముఖ్యులు. వారి కథలు తెలుసుకుందామా మరి? పదండి. పూర్వం యువనస్వ అనే రాజుకు ఎంతకాలం నుంచినో పిల్లలు లేరు. దాంతో ఆయన తపస్సు చేయాలి అని అడవులకు వెళ్తారు. ఒక రాత్రి చాలా దాహం అలాగే ఆకలి వేస్తుంది. ఏం చేయాలో తెలియక అడవిలో వెతుక్కుంటూ వెళ్తారు. ఇంకొక వైపు తమ ఆశ్రమం అంటే ఆ యువనస్వ తపస్సు చేసే అదే అడవిలో భృగు మహర్షి అలాగే వేరే మహర్షులు వారి ఆశ్రమంలో యువనస్వడికి పుత్రులు జన్మించేందుకు ఒక యజ్ఞం చేస్తారు. దాంట్లో నుంచి ఒక పానీయం వస్తుంది. ఆ పానీయం యువనస్వుడి భార్యకు ఇస్తే వారిద్దరికీ పిల్లలు పుడతారు అనేందుకు అది అక్కడ పెట్టి వెళ్ళిపోతారు. అయితే ఇది తెలుసుకొని యువనస్వుడు చాలా దాహంతో అదే ఆశ్రమానికి వచ్చి ఆ కుండలో ఉన్న పానీయం కాస్త తాగేస్తాడు. దాని తర్వాత ఇది తెలుసుకొని చేసేది ఏమీ లేక ఇంకా ఉంటాడు. అయితే దాంతో ఆయన గర్భం దాలుస్తారు. ఈ గర్భం ఆయన వందేళ్ళు దాల్చారు. దాని తర్వాత ఈయన ఎడమ వైపు నుంచి ఒక పుత్రుడు జన్మిస్తాడు. ఈ పుత్రుడు జన్మించేటప్పుడు యువనస్వుడికి ఏ మాత్రం నొప్పి ఉండదు. దాని తర్వాత ఈయనకు పుత్రుడు జన్మించాడు అని తెలుసుకొని ఇంద్రాది దేవతలు ఈయన వద్దకు వస్తారు. ఈ పుత్రుడు ఏం తింటాడు అని దేవతలు ఇంద్రుణ్ణి అడుగుతారు. ఇంద్రుడు అప్పుడు ఒక జవాబు ఇస్తారు. అదేంటో తెలిస్తే కామెంట్ చేయండి, తెలియకపోతే నెక్స్ట్ వీడియో చూడండి. ఇలాంటి మరిన్ని వీడియోస్ కావాలి అంటే please like, share and subscribe. Thank you.